Praise the Lord. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో దేవుడి వాక్యము ఇలా సెలవిస్తుంది: నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అది అడగండి, అది మీకు అనుగ్రహించబడును. దేవుడి స్తోత్రం. మనం దేవుడి యందు నిలిచి ఉన్నప్పుడు, దేవుడి యొక్క మాటలు మన యందు నిలిచి ఉన్నప్పుడు, మనం ఏది అడిగినా, మనకిష్టమైనది ఏది మనం అడిగినా దేవుడు ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడు. దేవుడి స్తోత్రం. మనం దేవుడిలో నిలిచి ఉండకుండా, దేవుని యొక్క మాటలు మనలో నిలిచి ఉండకుండా, మనం ఎంత అడిగినా, ఎంత ప్రార్థన చేసినా దేవుడు మనం అడిగింది దేవుడు మనకి ఇవ్వడు. దేవుడి దగ్గర మనం అడిగేది మనం పొందుకోవాలంటే మనం సరిగ్గా దేవుడిలో నిలిచి ఉన్నామా లేదా, మనం దేవుడిలో నిలిచి ఉన్నామా లేదా, దేవుడి యొక్క మాటలు మనలో నిలిచి ఉన్నాయా లేదా అని మనం పరిశీలించుకోవాలి. కాబట్టి చదవబడిన వాక్యం.